సత్యానందస్వరూపాయ బోధైకసుకరిణే నమో వేదాంతవేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం శ్రీ గురుభ్యో నమః. సద్గురుదేవులైన నిత్యానంద మహర్షుల వారికి, బ్రహ్మానంద తీర్థ స్వాముల వారికి, శ్రీసద్గురు స్వాముల వారికి మరియు అయిన మాతృపితృ స్వరూపులందరికీ హృత్పూర్వక సుమాంజలి అర్పిస్తూ నేడు భగవద్గీత 10వ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. 10వ అధ్యాయము 11 ఈరోజు
11.
112, 11, 11వ సత్సంగం. ఈ సత్సంగంలో 10వ అధ్యాయంలో విషయం ఏముంది అంటే, ఆ అధ్యాయానికి పేరు యోగం విభూతి. విభూతి అంటే కృష్ణ పరమాత్మ యొక్క మహత్తులు, మహిమలు, దాని గురించి చెప్పబడింది. ఇప్పుడు మహిమల గురించి చెప్పబడిందని చెప్పుకోవడం అనగానే మహిమలు చెప్పుకోవడం ఉండదు. ఎందుకొరకంటే మహిమలు చెప్పాలంటే ఒకటెనకొకటి ఒకటెనకొకటి శ్లోకములన్నీ ఉన్నాయి. మన స్వామి ఏం చెప్పిండు? మన స్వామి ఈ భగవద్గీత గురించి అమృత తరంగంలో ఏమంటున్నాడు అంటే, కృష్ణ పరమాత్మ అడిగేంత వరకు, అర్జునుడు అడిగేంత వరకు కృష్ణ పరమాత్మ భగవద్గీత చెప్పలే. అంటే మరి అర్జునుడికి తెలియదా భగవద్గీత గురించి? తెలుసు, తెలుసు, కానీ అర్జునుని కొరకు చెప్పిండని మనం అనుకోవద్దు. ఇప్పుడు ఆవు పాలియ్యాలంటే దూడ అవసరం. దూడని దగ్గర తీసుకపోతే పాలు చెప్తుంది ఆవు. అందుకని అర్జునుని దూడగా చేసుకుని, ఉపనిషత్తులన్నీ గోవులుగా చేసుకుని, ఈ కృష్ణ పరమాత్మ ఎవరు పాలు పితికేవాడుగా దాన్ని ఆ విధంగా అర్జునుని ముందు పెట్టుకొని చేశాడు. ఏమంటున్నాడంటే, అర్జున, అర్జున, నా బోధ విని సంతసించుచున్న నీకు మేలు చేయవలెనను అంత సంతోషంతో ఈ విషయంలో మరలా ఇంతవరకు 10, 9 చెప్పాను, ఇప్పుడు మరలా 10వది కూడా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు. వికసించినటువంటి శిష్యుడు ఎప్పుడైతే గురువుకు లభిస్తాడో గురువు కూడా వికాసం, ఆనందం కలుగుతుందన్నమాట. ఎందుకంటే వీనికి ఎప్పుడు ఏం చెప్పాలి, ఎలాగైతే వీడు బాగుపడతాడు. ఎందుకంటే ఇంతవరకే ఉన్నటువంటి పొట్టంతా ఊడిపోయినటువంటి వాడు. ఏ పొట్టు? అజ్ఞానం అనే పొట్టు, మలమనే పొట్టు, అదంతా ఊడగొట్టుకున్నటువంటి వీరికి ఇప్పుడు చెత్త చెదారము గడ్డి ఏదీ లేకుండా శుద్ధైనటువంటి భూమిలో ఏ విత్తనం వేసినా మొలుస్తుంది. అదేవిధంగా శిష్యుడు శుద్ధైనటువంటి వాడు దొరికితే గురువుకు ఎంతో ఆనందం ఉప్పొంగుతుంది. అందుకని భగవద్గీతను ఈ 10వ అధ్యాయంలో 10వ అధ్యాయంకి వచ్చే వరకల్లా చెట్టుల గిట్లున్న సూర్యుని నేనే, చంద్రుణ్ణి నేనే, చెట్టుని నేనే, పుట్టను నేనే, ఆ ఋతువుల లోపల ఒక ఋతువుని నేనే, ఇవన్నీ చెప్తూ వస్తాడు. మళ్ళీ మళ్ళీ వస్తాయి. ఇవాళ ఈ కార్తీక మాసం ఒడిసేదాకా తక్కువ తక్కువనే వస్తుంది ఇలా సారాంశం. ఆ విధంగా దీనికి ఏం తెలుసుకోవాలని చెప్పాడు మన భగవానుల వారు కూడా, ఆ కృష్ణ పరమాత్మ కూడా. సత్యాన్ని తెలుసుకో. ఏంటి సత్యం? సత్యానికి చావు ఉందా? సత్యం ఎన్నడూ అంతమయ్యేది లేదు. అబద్ధానికి అంతముంది. ఏది చెప్పినా నీవు ఏ విధంగా ఇతరుల మేలును కోరి ఏం చేయాలనుకుంటున్నావు, ఏ విధంగా చేయాలనుకుంటున్నావు ఆ విధంగా చేయి. ఎన్ని విధాలు చేయాలనుకుంటే అన్ని విధాలు చేయి, ఎన్ని చోట్ల చేయాలనుకుంటే అన్ని చోట్ల చేయి, ఎంత ఖర్చు పెట్టాలనుకుంటే అంత ఖర్చు పెట్టు. కానీ చాలా జాగ్రత్తగా ఉండు. జీవితము అంత సులభమైన యాత్ర కాదు ఇది మనం చేసేది. జీవనయాత్ర చాలా విశేషమైనటువంటిది. అందులో అవసరమైన దానికి అవసరం కాని దానికి అబద్ధాలే మాట్లాడుతూ మళ్ళీ ఈ మహాత్ముల స్వాములను కూడా అబద్ధం ఆడిపించడానికి ప్రయత్నం చేస్తారు. మీరు ఇట్లా చెప్పుర్రి, నేను ఇట్లా చెప్పినని చెప్పుర్రి అని చెప్పి మీ కొరకు మేము కూడా మా సత్య వ్రతాన్ని చెడగొట్టుకొని అబద్ధం ఆడాలా?
హ్మ్.
అవసరమా మాకు? అట్లా చెప్పొద్దు, మాకు చెప్పొద్దు. మీరు చెప్పిందే తప్పని మేము చెప్తుంటే మాకు చెప్తారా? చెప్పొద్దు. ఏమన్నాడు ఇక్కడ? సత్య ఇది ఒక శ్లోకంలో ఒక పాదం. అస్తస్య భూషణం దానం సత్యం కంఠస్య భూషణం శ్రోత్రస్య భూషణం శాస్త్రం భూషణై కిం ప్రయోజనం. అంటే చేతికి భూషణము బంగారు కంకణాలు కాదు, ఇంత పొడు గాజులు దొడుకోవడం కాదు. ఏంటో తెలుసా? చేతికి భూషణం ఏంటంటే దానము. దానము దానమిచ్చి కూడా నేను దానం చేసిన నేను దాతను అనుకోకు. మళ్ళా నువ్వు దాతవు కావు, దాసునివి. ఎట్లా దాతవవుతావు? నీకు దాతృత్వం ఎక్కడిది? ఎక్కడికెళ్ళి వచ్చింది? నువ్వు తయారు చేసిన వస్తువు ఏది?
ఏదీ లేదు.
ఏది చేసినావు? ఏది చేసినా ఉన్నదానే చేసినావు. నువ్వు సొంతగా సృష్టించినటువంటి ఒక వస్తువుని వల్ల కాగలదు. ఎంత సైంటిస్టులు ఉన్నా ఒక వస్తువునన్నా ఉన్నదాన్ని ఇది ఎట్లా జరిగింది, ఎట్లయింది, ఇది ఎందుకయిందా అని కనిపెట్టడం తప్ప దాన్ని సృష్టికర్త అప్పుడు విశ్వామిత్రుడు సృష్టి అంటారు కొంతవరకు. ఉండరా? లేదు కదా. అందువల్ల దాత ఏక్ రాము బికారీ చారి దునియా అంటే అందరూ అడుక్కునేటోళ్ళమే, ఇచ్చేవాడు ఒక్క భగవంతుడు మాత్రమే అనేది గుర్తులో ఉంచుకో. నువ్వు దాతను అని అందరూ నీ పేరు పొగిడినంత మాత్రాన పొంగిపోకు. నాదేముంది, ఇత్తే ఇచ్చిన, ఆయన ఇచ్చిన చేతులే, ఆయన ఇచ్చిన కళ్ళే, ఆయన ఇచ్చిన శరీరమే, ఆయన ఇచ్చినటువంటి మనసే, ఆయన ఇచ్చినటువంటి బుద్ధే. దీని ద్వారా ఏది చేస్తే అది చేసే నిమిత్త మాత్రుడు నేను, కానీ నేను కర్తను కాను. కర్త, కర్మ, క్రియ ఈ మూడు నేను కాను, అంతా నేనే. భూషణం దానికి ఎందుకు దానం, దానం అని పేరు ఎందుకు వచ్చిందంటే ఇచ్చునది అని అర్థం. ఇవ్వడం ఇచ్చేటి. ఇప్పుడు ఇక్కడ ఇంకో మాట ఏమని చెప్పబడిందంటే, నీవు ఇతరులకు ఇచ్చినటువంటి సొమ్ము ఏదైతే కలదో అది నీ దైవ ఖాతాలో జమ అవుతుంది. జమ అవుతుందంటే ఈ జన్మలో వేసినటువంటి సంపద వచ్చే జన్మంలో తీసుకోవచ్చు. నువ్వు కోట్ల రూపాయలు బంగారు కడ్డీలు పెట్టు, నువ్వు వచ్చే జన్మలా తీసుకుంటానికి ఎవడు కూడా నీ ఈ పేరు కాదు, ఈ ముఖం కాదు, ఈ రూపు కాదు, ఈ కథలు కావు మళ్ళీ వచ్చే జన్మల. అందువల్ల ఇది మాత్రం తీసుకోవచ్చు.
అంటే నీవు చేసుకున్నటువంటి పుణ్యము. ఇంకొకటి, జీవితం ఉన్నంత వరకు నాకు తెలిసి నేను ఎవరికి రుణం కాకుండా జీవించడానికి ప్రయత్నం చేయాలా. నాకు తెలిసి ఎవరికి నేను అప్పు కాకుండా బ్రతకాలి. అప్పు అంటే దగ్గర లక్షలు తీసుకొని అదే అప్పని అనుకుంటున్నాం మనం, కానీ కాదు, ఇంకా చేస్తున్నాం మనం అప్పులు. ఎట్లా చేస్తున్నాం తెలియకుండా. అంటే పక్కవాని పైసలు ఒడిసిపోయినా పర్వాలేదు, నా యొడకుంటే చాలు అని అంటే నా కారణంగా వాని ఒడిసిపోతున్నాయంటే మనం ఏమైనట్టు అక్కడ అప్పైనట్టా కాదా? ఒక్కొక్కరు మాట్లాడుతుంటారు, అబ్బా నీ రుణం నేను ఎట్లా తీర్చుకోవాలా, నేను ఏ జన్మలు తీర్చుకోవాలంట. ఇతరులకు ఇచ్చింది సొమ్ము, తను తిన్నది మన్ను. అందువల్ల వీలైనంత వరకు నా నుంచే ఇతరులకు పోవాలి కానీ ఇతరులు దాన్ని బట్టి నేను ఎలా తీసుకునే ప్రయత్నం చేయకుండా ఉండాలి. ఎలా తీసుకో, లేనప్పుడు ఎలా తీసుకో, దిక్కు లేకుండా ఎలా తీసుకుంటే అది వేరు. ఉండి కూడా ఖర్చు కాకుండా చూడడానికి ప్రయత్నం చేస్తే చేసుకో. ఇతరులది కూడా ఖర్చు కాకుండా చూడు, నీదే ఖర్చు కాకుండా చూడు, ఇతరులది కూడా ఖర్చు కాకుండా చూడు, అది నీకు సమర్థత ఉంటే. అందువల్ల అస్తస్య భూషణం దానం సత్యస్య అస్తస్య భూషణం దానం సత్యం కంఠస్య భూషణం. బంగారు గొలుసులు కాదు, నకిలేసులు కాదు, లక్ష్మీ బిళ్ళల పేర్లు కాదు, కంఠానికి భూషణాలు సత్యమే, సత్యమేవ జయతే.
జయతే.
ఇది తెలియని వాళ్ళే. ఇగో బస్సుల పూర్వం ఇప్పుడు కూడా ఉన్నదో లేదో కానీ బస్సులు ఎక్కుతారన్నమాట దోస్తులు ఇద్దరు. దోస్తులు ఇద్దరెక్కి పటపట సీటు సీట్ సీట్ అంటే వీడు ముందు పోతాడు, సీట్ ఎత్తాడు. సీట్ వేసినాక ఇక ఎనుకుంటాడు కదా ఇంకోడు, బస్సులో కండక్టర్ వస్తాడు వాని వెనక. ఇక టికెట్ తీస్తానండి, ఏ ఆగు నువ్వు తీయకు నేనే తీస్తా, ఆగు నువ్వే తీయకు నేనే తీస్తా, ఆగు ఆగు అంటాడు, ఇట్లా ఇట్లా అంటాడు. ఇక ఒక తీస్తా ఉంటాడు కానీ తీయడు, తీయడు ఇయ్యడు.
తీయడు.
వీడు ముందటనే ఉంటాడు కానీ తీయడు ఇయ్యడు. ఏ నేనే తీస్తావు నేనే తీస్తావు అంటే ఇక నువ్వు అంతగానం అంటున్నావు కదా అంటాడు. అంటే ఒక్క సబ్బు కాన్ నుంచి తన అంటే నేను చూసినటువంటి వచ్చేటి సబ్బు కాన్ నుంచి బ్యాగులో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి సబ్బును పెయికెట్టుకొని బట్టలకెళ్ళుకొని బట్టలు పిండుకొని మిగిలించుకుంటూ అటు చేసినటువంటి వాని జీవితం ఎట్లా గడిచిపోయిందంటే 2 సంవత్సరాలు ప్రాణంతో ఉండగానే శవం, జీవశవంలాగా మారి పోవడం జరిగింది.
బతికే.
అట్లా జమ చేసి జమ చేసి తుదకు దొంగలాకిత్తులో దొరలకవును అన్నట్టు ఒక డాక్టర్కి 5 లక్షలు, 7 లక్షలు, 8 లక్షలు ఇస్తే వాడు ఆయన్ని ఎగ్గొట్టి వెళ్ళిపోయిండు. ఇక ఎవరో మీకు తెలిస్తే తెలవచ్చు, కానీ ఎగ్గొట్టిపోయిన తర్వాత వీడు పిచ్చి అయిపోయింది, ఇక బాగా అయిపోయిండు.
హ్మ్.
ఆడు షుగర్ రోగం ఉన్నా కూడా అన్నీ మర్చిపోయిండు, అన్నీ మర్చిపోయి అటువంటిది చచ్చిపోయిన శవంలాగా ఫోటో తీసి పెట్టిండు వాడు ఉండగానే. ఆ విధంగా ఏం ప్రయోజనం? అందువల్ల సత్యము సత్యమే చెప్పు. అన్ని సమయములలో నడది కదా సత్యము. ప్రాణాపాయ సమయంలో మాత్రమే నీ ప్రాణ ఆత్మరక్షణ మాత్రమే అది కొంత మహాత్ములు సడలించారు. కానీ ప్రతి సమయానికి నువ్వెన్ని గంటలు అది సాధనలు చేసి ఫలమేమి శమము లేక, యోగములు బూని ఫలమేమి ఓర్పు లేక, జపమును నరించి ఫలమేమి శాంతి లేక, చవిటి నేలను దున్నినా ఛాయగాదే. నేను ఇన్ని గంటలు అన్ని గంటలు ఇన్ని గంటలు నేమని తప్పకుండా నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తా, నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తానంటే సాధనలు చేసి ఫలమేమి? శమం అనంటే ఇంద్రియ నిగ్రహం. శమం అంటే శమదమ ఇట్లా ఉంటాయి అన్నమాట సంస్కృత పదాలు. శమం, ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియ నిగ్రహం అంటే అన్ని నిగ్రహాలు వేరు. ఇంద్రియ నిగ్రహం అంటే తినబుద్ధి అయిన దాన్ని కోరడము నిగ్రహం లేనితనం, చూడబుద్ధి అయిన దాన్ని చూసిన దాన్ని కోరడము నిగ్రహం లేనితనం కావచ్చు. అదేవిధంగా తన లోపల ఇంకొకటి ఉంటుంది అన్నమాట. ఏంటంటే నేను అనుకున్నది జరగకపోతే బాధను కలిగించేది, అది నిగ్రహించుకోవడం రావడమే గొప్ప విశేషమైనటువంటి విషయం. ప్రతి వాళ్లకు నేను చెప్పిందే జరగాలని, నేను చెప్పినట్టే వినాలని లేని వాళ్ళు ఉండరు. కానీ సాగాక సపరేట్ ఊరుకుంటారు. ఆ విధంగా ఇంకేంటిది, సాధనలు చేసి ఫలమేమి శమము లేక, యోగములు భూని ఫలమేమి ఓర్పు లేక. ఇప్పుడు ధ్యానం చేస్తాను అనుకుంటాడు మీ లోపల, ధ్యానం చేస్తాను తలుపులు పెట్టుకొని గోవింద దీపం ముట్టించి ఇక ధ్యానం కూర్చుండే కూర్చుంటాడు. అది చెప్పలేదు కానీ అదే లోపల ధ్యానం చేస్తుండు. మామగారు ధ్యానం చేస్తే చెప్పినా చెప్పాను.
చెప్పు, ఎన్నిసార్లు చెప్పినా మాకు అది కొత్తనే మాకు.
కోడలు బయట ఉన్నది అన్నట్టు.
ఆ!
బయట ఉంటే అమ్మ మీ మామ ఉన్నాడంటే, మా మామ మాదిగిండ్లలో ఉన్నాడు అన్నది. లోపల రూమ్లో ధ్యానం చేస్తుండు.
కోపం వస్తుందిగా, నా ఇల్లు మాదిగిల్లయిందా, నా కోడలు మాదిగిళ్ళల్లో ఉన్నాడు అంటే నా ఇల్లు మాదిగిల్లయిందా అని లోపల లేపేస్తుంది. ఏ ధ్యానం కుదరనిత్తలేదుగా.
హ్మ్.
చెవిలో పడ్డదంటే మనిషిని కదిలిస్తుంది, ఉడుకుతుంది. బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? మామయ్య మీరు మందిరములోనే ఉన్నారు కానీ మీ మనసు మాదిగిళ్ళల్లో ఉన్నది. ఎందుకు మాదిగిళ్ళల్లో పోయింది మనసు అని అంటే మాది కొనుక అప్పిచ్చిండు,
హ్మ్.
ఆడు ఇత్తడా ఎగ్గొడతాడా అని గుర్తుకొచ్చి ధ్యానం మనసులో పడతలేదు అన్నమాట.
ఇయ్యడా. అదే జపం చెప్తుంది.
అందుకు ధ్యానం సాధనలు చేసి ఫలమేమి శమము లేక, యోగములు భూని ఫలమేమి ఓర్పు లేక, జపమును అనరించి ఫలమేమి శాంతి లేక. అంటే ఎంత జపం చేస్తేనేమి మనశ్శాంతి లేదు.
లేదు.
ఎన్ని లేకున్నా ఓర్చుకోవచ్చు, మనశ్శాంతి లేకపోతే ఓర్చుకోలేము, భరించలేము, తరించలేము. అందుకే భక్తికి కృషి, ముక్తికి పట్టుదల. భక్తికి శ్రమ చెయ్యాలి. భక్తి అంటే కేవలం దేవుణ్ణి మొక్కుడే కాకుండా జ్ఞానంతో కూడుకున్నదై ఉండాలి. శాంతి లేక. చెవిటి నేల అంటే సౌడు అని ఉంటుంది, సౌడు భూమి. సౌడు వ్యవసాయదారులకు తెలుసు. సౌడు భూమిలో కర్ర కాదు. కర్ర కాకుంటే పూర్వము సామలు తైదలు చల్లి, ఆ తైదలు ఇప్పుడు రాగులు అంటాం, అవి పండుతాయి, అంటే దానికి తట్టుకుంటాయి అన్నమాట. ఆ మట్టి అయితే బట్టలు మైల పోతాయి. సౌడు అంటే పూర్వము సౌడును నువ్వుగారమని నువ్వుగడ్డంత కాలబెట్టి బట్టలు ఉడకబెట్టుకొని ఉతికితే తెల్లగా అవుతుండే.
హ్మ్. హ్మ్.
చవిటి నేలను దున్నితే పంట రాదని చెప్పినట్టు ఈ విధంగా సత్యము అనున్నది కేవలం మాట కొరకే కాదు.
హ్మ్.
ప్రపంచంలో సత్యం ఏది అంటే సత్యం అనే దానికి నిజమేది, ఎల్లప్పటికి ఉండేది ఏది అని అర్థం. ఎల్లప్పటికి ఉండేది ఏది అంటే ఏమని చెప్తావు? నీ కంటికి కనిపించిన ప్రతి కాలగర్భంలో ఒకరు నశించిపోయేది అర్జునా. అందువల్ల నీ మనసు వికసింపబడినటువంటిది అయినందువల్ల అంతకుముందు ఏమన్నాడంటే 9వ అధ్యాయంలో, స్వామి నీ విభూతులను గురించి నాకు కోరుకుంది, ఇంకా వినాలనుంది, ఇంకా వినాలనుంది, నాకు బోధించమంటే 10వ అధ్యాయం విభూతి యోగాన్ని మొదలుపెట్టుకున్నాను. ఈ శ్లోకం ఉండాలి, ఆ శ్లోకం ఉండాలి, ఇంకోటి రాసుకున్నా కానీ ఇంకా అవన్నీ వస్తాయా? ఆ విధంగా పరమాత్ముడు చెప్పాడు, గురుదేవుడు చెప్పాడు, 5:30కు ముగింపు చేయమని అన్నారు.
ఇప్పుడు చెప్పు.
అయింది.
భూషణం సత్యస్య భూషణం కంఠం, శ్రోత్రస్య భూషణం శాస్త్రం. చెవులకు నగలు కాదు, పాడు కాదు, ఏది కాదు, కానీ శాస్త్రాన్ని వినాలి. శాస్త్రాన్ని వినాలి, సద్గ్రంథాలు చదవాలి, కృషి చేయాలి. అదేవిధంగా ఏ సుఖమైతే నీలో ఉంది, ఏ సత్యమైతే నీలో ఉందో దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడానికే భగవద్గీత చదువుకో, బాధలన్నీ తీర్చుకో. భగవద్గీతలో నీకు అన్నీ నేర్పుతున్నాయి, కానీ నేర్చుకోలేక తెలుసుకోలేక దానికి పైన అంత మక్కువ కలగలేదు. పైస లేకపోతే ప్రయాణం చేయలేరు కదా ఎవరైనా, మీరైనా నేనైనా ఎవరైనా. మరి అన్నప్పుడు భగవద్గీత లేకపోతే ఎందుకు ప్రయాణం చేస్తున్నాం అంటే తప్పు చేసిండ్రా, అవునా కాదా?
తప్పు.
మనం తప్పు చేస్తున్నామా చేస్తలేమా?
తప్పు చేస్తున్నాం.
ఎన్ని ఉపన్యాసాలు నన్ను ఎందరన్నా చెప్పు, పైసలు లేని వాళ్ళు లేరు, అంతమంది పైసలు ఉన్న వాళ్ళు ఉన్నారు, సాములు కూడా పైసలు ఉన్న వాళ్ళు ఉన్నారు. శిష్యునికి ఉపదేశం ఇచ్చినప్పుడు భగవద్గీత నువ్వు చదవకుంటే నీకు నేను మంత్రమే చెప్పారంటే ఆడు చదవడా? వీళ్ళు ఎందుకు గట్టి పట్టుబడతలేరు?
గట్టి పట్టు లేదు, గగనానికి ఏరేది లేదు.
అది ఏమనుకుంటుండంటే గురువు కూడా, గురువు ఏమనుకుంటుండంటే ఆయనతో ఆయన తత్తడు రాడు, ఇంత గట్టిగా చెప్తే పోనీ అంతో ఇంత చేయని అని ఈడ అనుకుంటుండు.
ఎన్ని సంవత్సరాలున్నా
అందువల్ల ఎంత ఎంత గట్టి విత్తనాలను తయారు చేస్తే అంత ఫలాన్ని ఇస్తాయి. ఎంత కండిషన్ పెడితే కరెక్ట్ తయారవుతాడు. భయమెందుకు జీవా ఇదంతా భగవంతుడి లీల, ఇదంతా పరమాత్ముని లీల. సంసార జలధిలో కష్ట సుఖాలు తరంగాలు కావా, అవి నీవెరుంగవా జీవా. ప్రధానమైనటువంటిది ప్రథమం గురుకార్యం చ దైవ ద్వితీయం దైవ.
దీపం బంద్ చేసి ఏమో మరి ఇక బంద్ చేసి ఒకవేళ.
ప్రథమం గురుకార్యం చ దైవకార్యం ద్వితీయం, తృతీయం చ ఆపత్యం స్వకార్యం చతుర్థత.
సౌండ్ వస్తుంది బాబు, వినపడతలేదు.
తన సొంతం అనుకున్నటువంటి ఒక్క నువ్వు చెప్పే మాటకి నేను ఇప్పుడు చెప్తున్నా, నీ భక్తికి నేను ఇప్పుడు చెప్తున్నా ఏంటో తెలుసా? బయట విశాలమైన గాలి వీస్తూ ఉండగా తలుపులేసుకొని ఫ్యాను పెట్టుకొని అనుభవించితే ఇది సుఖమా అది సుఖమా? లోపలి సుఖమా బయట సుఖమా?
బయట
బయటదే సుఖం కదా. ఇంతమందిని తరింపజేసే చోటు నువ్వు, నీ దీపం కంటే ఎన్ని దీపాలు వెలిగిస్తున్నావు చెప్పు.
ఇన్ని దీపాలను వెలిగిస్తున్నారు, ఇన్ని దీపాలే కాకుండా గండ్ల పోతుంది, మళ్ళీ అది ఫోన్లో పోతుంది, చూసిన వాళ్ళ దీపాలన్నీ వెలుగుతున్నాయి. అందువల్ల దానికి వెనుక ముందులైనా ఏం బాధపడాల్సిన పని లేదు. ఆగదు ఏ నిమిషము నీకు. ఇవ్వాలటి సమయము రేపు, రేపటి దానికి రూపం లేదంటే ఏమనుకున్నారు అందరూ? రేపటి దానికి రూపం లేదంటే ఏంటిది అది చెప్తలేరు. రేపటి దానికి రూపము లేదు అని అంటే ఇంటికి పోయినాక దీపాలు ముట్టించుకోవచ్చు, రేపు ఇయ్యాల ముట్టించేది, రేపు ముట్టించేది, రేపు ముట్టించేది అన్నీ కూడా ఒకనాడు వెలిగించవచ్చు. కానీ ఇది రేపత్తదా?
రాదు.
ఇయ్యాల రేపత్తదా?
రాదు.
ఆ ఇయ్యలడానికి దొరికినప్పుడే గురుచరణంబుల దర్శనమిడువకు రోరన్న, ఉరికటి దేహము గురుకు తనున్నది ఉన్నదాన్ని నిలబెట్టన్న, దీన్ని నిలబెట్టు. ఆ విధంగా కార్తీక మాసంలో ఇంకొక పద్ధతి కూడా ఉంది. మబ్బులు 5 గంటలకు లేచి గ్రూప్ అంతా కూడి భజన చేస్తూ రోజొక్కళ్ళ ఇంటికి పోవడం కొన్ని రోజులు జరిగింది ఇక్కడ కోర్టులో.
అవును.
అట్లా ఉంది.
అది కూడా వచ్చారమ్మా ఆదర్శనగర్.
మంచిదే, ఏదైనా మంచి కోసమే. ఏ విధంగానైనా భగవంతుడి వైపు మల్పించడానికి మన పెద్దవాళ్ళు సృష్టించినటువంటిది, ఏ తప్పు కాదు. కానీ కొంచెం వాతావరణాన్ని చూసి ఇక ఆ ఎనిమిదిటి వినా వడగొట్టి బంద్ చేద్దాం సరేనా? ఎందుకంటే అప్పుడు ఆరతి అవుతుంది, అన్నీ అవుతుంది.
గురుదేవుడి మీద.
నువ్వు చీకటి కావద్దు అనుకుంటే కూడా కాకుండా ఉంటుంది. ఎప్పుడుంటుంది అని అంటే నీవు సత్యమైనటువంటి వస్తువు అయినప్పుడు, నిజాన్ని తెలుసుకున్నప్పుడు, నిజం ఇంకా మనకు తెలుస్తలేదు. నీవు నవ్వుతే అందరూ నవ్వుతారు. చిన్న పిల్ల కూడా నవ్వుతుంది, ఏం తెలియని పిల్ల కూడా నువ్వు ఎత్తుకొని నవ్వుతే ఆనందపడుతుంటుంది. కానీ నువ్వు ఏడిస్తే ఆమె ఏడుస్తుంది పాపం, ఏం బాధను, నాకు దుఃఖం వచ్చింది. కానీ అందువల్ల నువ్వు నవ్వుతే అందరు నవ్వుతారు. నవ్వు నవ్వించు, ఏడిస్తే మాత్రం ఎవరు ఏరడు, ఏడుపు నీ సొంతము. అదేవిధంగా కొంచెం సడలింపులు ఉంటాయి. ఇప్పుడు కుందారపు నర్సయ్య ఇంటికాడ 6 గంటలకు 6:30 ఎంతకో భజన పెడతారు. ఇప్పుడు ఈ భజన చేసినందువల్ల అది ఆయనది లేట్ అవుతుంది. ఆయన లేట్ అనుకుంటుండా? అనుకుంటలేడు. ఎందుకొరకైతే ఇది ముఖ్యమే, అది ముఖ్యమే. అందువల్ల అది లేట్ అయితే వాయే కానీ తప్పకుండా చేసుకోవాలి అంతే. ఆయనకున్న కోరిక ఏంటంటే నా ఇంటికాడ తప్పదు, ఆ రోజు ప్రతి ఆదివారం జరగాలనే ప్రేమ.
అట్లా వెనక అవుతుంది, ముందు అవుతుంది చెప్పరాదు. మేము రోజు భజన చేసుకుంటాం, సాయంత్రం పండుకుంటప్పుడు అది కాదు. ఒక టైం పెట్టుకుంటే ఒక టైంకు జరుగుతలేదు. ఎందుకు జరుగుతలేదు అంటే సమయం ఒకసారి కావచ్చు కాకపోవచ్చు. అందువల్ల తప్పు అనుకోవద్దు, తప్పు అనుకోవద్దు. నేను అన్న తప్పు కాదు, మంచిదే మంచిదే, కానీ ఇది అంతకంటే గొప్ప పని. ఇది రాదు, వచ్చే జల కాదు, ఊరికే టైం చూసినాక రాదు, అది పోవుడే ఇక అంతే. కార్తీక మాసం ఇంకెన్ని వారాలు ఉన్నది? మూడే, మూడా రెండా? ఇక వచ్చేది అమావాస్య పున్నం
పున్నం పౌర్ణమి ఇంకా మస్తు రోజులు.
హరి ఓం తత్సత్ అన్నారా?
అనలేదు ఇంకా. బోలో సద్గురు సత్య భగవానికి.
అంటే భగవానికి
అమ్మ మాతాజీ.
శాంతి మంత్రం,
గురు ధ్యానం చేసుకో, గుర్తేదో తెలుసుకో. లాస్ట్ మాట
శాంతి మంత్రం, శాంతి మంత్రం.
శాంతి మంత్రం నీకు.
చెప్పండి ఏంటి?
చదవమంటారా శాంతి మంత్రం?
ఓం ఓం దేహం బ్రహ్మైవ జడాత్మకమహం బుద్ధిర్న తస్యాస్యతో నాహం తత్ర తపే సుషుప్తి సమయే సిద్ధాత్మ సంభావత కోహం స్ఫూర్తితయా సిద్ధాత్మ సద్భావత సోహం స్ఫూర్తితయారుణాచల శివ పూర్ణో విభాతి స్వయం అరుణాచల శివ పూర్ణో విభాతి స్వయం.
ఓం దేహం బ్రహ్మైవ జడాత్మకమహం బుద్ధిర్న తస్యాస్యతో తత్ర తపే సమయే సిద్ధాత్మ సంభావత ఓం భావో సర్యా సిద్ధాత్మన సోహం స్ఫూర్తిరయా అరుణాచల శివ పూర్ణో విభాతి స్వయం. అరుణాచల శివ పూర్ణో విభాతి స్వయం.
ఓం సహనాభవతు సహనౌ భునక్తు సా వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే.
ఓం సహనావతు సహనౌ భునక్తు తేజస్వినావధీతమస్తు
ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఆత్మజ్యోతిరిదం మే విభ్రాజం అశ్రాంతం సురతాతశుద్ధం ఆర్తసరోజే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.